నేటి మంచి మాట ఆకు కన్నీటి వ్యధ. నేను ఫలించను, ఉపయోగపడను, ఏ ఉపయోగం లేకుండా రాలిపోయే దానినే కదా నేను అని చిగురించే ఆకు బాధపడుతూ చిగురించకుండా ఉంటే ఆ చెట్టు ఫలించగలదా? ఆకులు లేని చెట్టు పూయగలదా, కాయగలదా? అసలు చెట్టు ప్రాణంతో ఆకులు లేకుండా బ్రతకగలదా? కానీ ఆకు మాత్రం నేను ఏ ఉపయోగం లేని దానిని అని అనుకుంటుంది. కానీ చెట్టు ఆకుకు ఉన్న విలువ ఆకుకు తెలియదు. ఆకు లేనిదే కొమ్మ రాదు, కొమ్మ లేనిదే పువ్వు రాదు, పువ్వు లేనిదే కాయ రాదు. అంతా చెట్టు ఆకులపై మాత్రమే చెట్టు ఎదుగుదల ఆధారపడి ఉంటుంది. చెట్టుకు ఆహారం కావాలి అంటే ఆహారాన్ని ఆకులే తయారు చేస్తాయి. మలమల మండే ఎండ ఆకులపై పడితే గాని ఆ ఆకులు ఆ చెట్టుకు ఆహారాన్ని తయారు చేసి చెట్ల వేర్లకు పంపి చెట్టుకు బలాన్ని అందిస్తాయి. మనలో చాలామందిమి ఈ ఆకుల వలె బాధపడుతూ ఉంటాం. ఆకు వంటి విలువైన వారము మనం. మనలో ఏ ఒక్కరు కూడా తమను తాము తగ్గించుకోవద్దు. ఆకుకు ఉన్న అమూల్యమైన తనము పండి రాలిపోయే ఆకులకు తెలియకపోవచ్చు. మన విలువ కూడా కొన్నిసార్లు మనకు, కొన్నిసార్లు మన తోడి వారికి తెలియకపోవచ్చు. పండి రాలిపోయిన ఆకు చెట్టు ఎదుగుదలకు ఎంత ఉపయోగపడిందో, తాను పండి రాలిపోయి చెట్టు వేర్లకు ఎరువుగా మారుతుందని మనం గ్రహించాలి. మన పరిస్థితులు, మన జీవితము కూడా కొన్నిసార్లు ఈ ఆకు బాధపడినట్లుగా మనం కూడా బాధపడుతూ ఉంటాం, నిరుత్సాహపడుతూ ఉంటాం. కానీ చెట్టుకు ఉన్న పండి రాలిన ఆకు నుండి మనము మనకు ఈ సృష్టిలో, ఈ జీవితంలో మంచి గొప్ప విలువ ప్రణాళిక ఉందని గ్రహిద్దాం. మన జీవితంలో మనం నిరుత్సాహపడకుండా ఫలించడానికి ప్రయత్నిస్తూనే ఉందాం. మనకు భగవంతుడు అప్పగించిన మన జీవిత బాధ్యతను నెరవేర్చుదాం.